నుంచి ప్రతి ఒక్కళ్ళకి వారం వారం ఏదో ఒక డిపార్ట్మెంట్కి సమర్పించుకోవాలి, మళ్ళీ ఏదో ఒక కేసు పెట్టుకుని కొంత డబ్బులు కడుతుండాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ పన్ను ఎగేస్తే 100 రూపాయలు పన్ను ఎగేస్తే 60 రూపాయలు లంచాల కింద పోతాయి, ఓ 40 రూపాయలు వాళ్ళు మిగుల్చుకోవాలి టెన్షన్తో.
హ్మ్.
అది కూడా అలాంటి పరిస్థితి వాళ్ళు లేదు కదా.
హ్మ్. హ్మ్.
జీఎస్టీ వచ్చిన తర్వాత అధికార రాజ్య వ్యవస్థ తీసేశాడు. అంటే అధికారులు మన మీద పడరు, మన Disclose acceptable automatic.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరీ అడ్డదిడ్డంగా తేడా చేసేవాడిని మాత్రమే పట్టుకుంటారు.
హ్మ్.
ఇది అద్భుతమైన విషయం కదా.
అవును. హ్మ్.
దానివల్ల అందరూ జీఎస్టీ కడుతున్నారు. ఇప్పుడు మూలం దగ్గర పెట్టాడు
కానీ జీఎస్టీ వచ్చిన తర్వాత ఎంతవరకు దేశ ఆర్థిక ప్రగతి, పురోగతికి ఉపయోగపడింది సార్ అది? అంటే ప్రతిపక్షాలైతే వ్యతిరేకిస్తున్నాయి మొదటి నుంచి.
చాలా. ఇప్పుడు బేసిక్గా వ్యతిరేకించే ఏ పక్షము కూడా వాస్తవానికి దగ్గరలో లేనట్టే. ఇవాళ నెలకెంత వస్తున్నది?
హ్మ్.
1.5 కోటి
అవును.
అంతే కదా.
అవును.
దగ్గర దగ్గరగా ఏడాదికి 12 కోట్ల, ఇదే దగ్గర దగ్గర 18 కోట్ల రూపాయలు జీఎస్టీ మీద వస్తుంది. 18 నుంచి 20 కోట్లు, 18 లక్షల కోట్లు.
హ్మ్. హ్మ్.
అంటే ఆషామాషినది వస్తున్నటువంటిది డబ్బులు ఆ స్థాయిలో ఎందుకు వస్తున్నది?
హ్మ్.
పన్ను ఎగవేతకు అవకాశం లేకపోవడం. ఇదివరకు ఏంటి, నేను అంటే ఈనాడులో ఉన్నప్పుడు కానీ సిడిఏలో ఉన్నప్పుడు కానీ కంపెనీల మీద బాగా కవరేజ్ చేశా.
అవును.
అంతకుముందు వాటిట్లో పనిచేసిన వాడిగా కూడా తెలుసు నాకు.
హ్మ్.
ఎలా ఉంటుందంటే మనం డీలర్ దగ్గర నుంచి తీసుకొచ్చేటప్పుడే 2 బిల్ సిస్టమ్ ఉంటుంది.
అవును. హ్మ్.
వాడు మనకిచ్చేది బిల్లుతో 1000 రూపాయల సరుకు, బిల్లు లేకుండా 10,000 సరుకు.
హ్మ్. అవును.
ఇవాళ అక్కడ డీలర్ దగ్గర, డీలర్ కాదు, ఆ ప్రొడక్షన్ తయారీ దగ్గర నుంచి కౌంట్ వేస్తున్నారు.
హ్మ్.
అక్కడే మొత్తం పన్ను కట్టించేసుకుంటున్నారు.
హ్మ్.
ఆ తర్వాత కిందకు వచ్చే కొద్దీ ఆ పన్ను డబ్బులు మనకి వెనక్కిస్తున్నారు.
హ్మ్.
తద్వారా ఏమైపోతుంది?